ఓం సాయిరామ్. శ్రీ రమణ మహర్షి నమః. భగవాన్ రమణ మహర్షి నమః. రమణ మహర్షి గారి సంభాషణలు, వారి తత్వాన్ని తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాం. నిన్నటి రోజున ఆయన శరీరం నుంచి వేరుపడిపోయి, అంటే మరణాన్ని పొంది, మరణించినా సరే తాను ఉన్నట్లుగా, నేను అనే భావన ఉన్నట్లుగా, మరణం అనేది కేవలం దేహానికి కానీ ఆత్మకు కాదనే సత్యాన్ని ఆయన అనుభవపూర్వకంగా తెలుసుకున్న సంఘటనని మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఇంకా దాన్ని కొనసాగిద్దాం. హఠాత్తుగా చీకటి వెలుతురుగా మారినట్లు మర్త్యుడైన వెంకటరామను మృత్యువుకు ఎదురొడ్డి మృత్యుంజయుడే అవతరించాడు. వెంకటరామన్ అంటే రమణ మహర్షి గారి మొదటి నామధేయం, తల్లిదండ్రులు పెట్టిన నామధేయం వెంకటరామన్. హఠాత్తుగా ఈ పరిణామం జరిగింది. నేను చనిపోతున్నాను, ఇదేంటి చనిపోతున్నాను, ఇదేంటి చనిపోతున్నాను అని అనుకుంటూ ఉండగానే చనిపోయాడు. శరీరం నుంచి వేరుపడ్డాడు. కానీ ఆ శరీరం పడిపోయినా కానీ అరే నేను మాత్రం ఉన్నానే అనే భావనని ఆయన అనుభవంలోకి తెచ్చుకోగలిగాడు. తెచ్చుకొని మళ్ళీ వెంటనే ఆయన సజీవుడై లేచాడు. అంటే మరణాన్ని చూసి లేచినటువంటి వ్యక్తి తన అనుభవాన్ని చెప్తున్నాడు కాబట్టి మనం స్పష్టంగా నమ్మవచ్చు, దేహం వేరు, ఆత్మ వేరు. ఈ శరీరంలో నేను నేను అంటున్నది వేరు, ఈ శరీరం వేరు. నేను నేను అంటున్నది శరీరం రెండు ఒకటే అనుకోవడమే అజ్ఞానం. నేను అంటున్నది నిరాకారం, అది చైతన్యం. నేను ఈ దేహం అనుకుంటున్నది కేవలం అజ్ఞానం వల్ల ఏర్పడిన భావన అనేది తెలుస్తుంది. వెంకట్రామన్ భగవంతుని పిలుపు పైన ఎవరితోనూ చెప్పకుండా ఇంటి నుండి బయలుదేరి 1899 సెప్టెంబర్ 1వ తేదీ సూర్యోదయ సమయంలో దురితహరం పావనం త్రిభువన మోహనం అయిన అరుణాచలంలో అడుగుపెట్టాడు. అంటే ఆ క్షేత్రం యొక్క మహిమ చెప్తున్నాడు. దురితహరం, ఆ యొక్క మన యొక్క సంసార బాధను హరించి ఈ మాయను తొలగించే పవిత్రమైన పుణ్యక్షేత్రం. పావనం, పరమపావనమైనటువంటిది. ఆ ప్రాంతంలో ఉంటే పాప ఆలోచనలు, పాపం అనేది దరిగి చేరవు. అంత పావనమైనటువంటిది పరమేశ్వరుడు కొలువైనటువంటి క్షేత్రం. త్రిభువన మోహనమైన మూడు లోకాల్లో కూడా మోహింపజేయగలిగిన అందమైన క్షేత్రం. అటువంటి అరుణాచలంలో అడుగుపెట్టాడు. అరుణాచలం అంటే అగ్నిలింగం. అరుణ అంటే ఎర్రది కదా, అగ్ని ఎర్రగా ఉంటుంది కాబట్టి అగ్నిలింగం.
రజి తిరిగి శివుని ఆవాసం, రజి తిరిగి శివుని ఆవాసం అరుణగిరి స్వయంగా పరమేశ్వరుడు యొక్క అరుణాచలం అనేది పరమేశ్వరుని యొక్క ఆవాసం. అరుణగిరి అంటే ఎర్రటి పర్వతం, సూర్యుని లాంటి కాంతి కలిగిన పర్వతం, అగ్ని లాంటి పర్వతం, జ్యోతి లాంటి పర్వతం, ఆత్మ లాంటి పర్వతం. వెంకట్రామన్ దివ్యావేశంతో వాయు జపంతో అరుణాచలేశ్వర ఆలయ గర్భగుడిలోనికి లంఘించి ఆ జ్యోతిర్లింగాన్ని గాఢాలింగనం చేసుకొని కన్నీటితో అభిషేకిస్తూ, అప్పా నీ ఆజ్ఞ మేరకు వచ్చాను అంటూ తన రాకను తెలుపుకున్నాడు. ఆనాటి నుండి మహాసమాధి వరకు ఆయన అరుణాచలంలోనే స్థిరపడిపోయాడు. ఈ యొక్క అప్పా నీ ఆజ్ఞ మేరకు వచ్చాను అన్నది మొదట్లో చదివినప్పుడు ఎంత ఆనందంగా ఉందో ఇప్పుడు కూడా అంతే ఆనందంగా ఉంది. ఆ అనడంలో లోపట ఉన్నటువంటి భగవద్భక్తి, ఆ ఈశ్వర ప్రేమ అనేది ఆ యొక్క వెంకట్రామాన్ని కట్టిపడేసింది. ఆ వెంకట్రామనుకి శివుణ్ణి కూడా తండ్రి వాత్సల్యంతో కట్టిపడేలా చేసింది. ఇక వెంకట్రామను బాధ్యత అంతా పరమేశ్వరుడు స్వీకరించేలా చేసింది. అంత ఆర్ద్రతగా, అంత ప్రేమగా, అంత తపనగా భగవంతుణ్ణి ఒక్కసారి నోరారా పిలిచినా, నిన్న రామకృష్ణ పరమహంస గారు చెప్పినట్టుగా అష్టసాత్వికల భావాలు ప్రతి ఒక్కరికి వస్తాయి. అదే ఆత్మానుభూతి. ఒక నామం పలకగానే ఒళ్ళంతా జలధరించి ఆనంద బాష్పాలు వచ్చేస్తే అది కదా ప్రేమ అంటే, అది కదా భక్తి అంటే, అది కదా సాత్వికత అంటే. ఆ స్థితిని భక్తుడు ఎప్పుడు అనుభవిస్తూ ఉంటాడు. పూర్వజన్మలో అనేక జన్మల్లో చేసిన సాధన ఫలితంగా అటువంటి స్థితి లభిస్తుంది. వెంకట్రామను గుడిలో, గుహలలో, చెట్ల క్రింద, ఎండలో, వానలో, చలిలో, రాత్రి పగళ్ళు సంవత్సరాలకు సంవత్సరాలు మహోగ్రమైన తపస్సులో, సమాధిలో మునిగిపోయారు. భగవంతుని మీద అటువంటి అవ్యాజమైన ప్రేమ కలిగిన వాళ్ళు ఇక లౌకిక ప్రపంచంలో జీవించలేరు, లౌకికులతో జీవించలేరు. ఒంటరితనాన్ని కోరుకుంటారు. ఆ ఒంటరితనాన్ని ఎందుకు కోరుకుంటారంటే ఏమీ లేని చోట మాత్రమే భగవదనుభూతి లభిస్తుంది కాబట్టి, ఆ భగవదనుభూతి అన్నిటికంటే గొప్ప ఆనందం కాబట్టి ఏమీ లేని చోటు కోసం తాపత్రయపడుతూ ఆయనతో అనుసంధానమై ఆ దివ్యానందాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తారు.
ఏమీ లేని చోట మనం ఇష్టమైన దాన్ని అనుభవిస్తూ ఉంటాం. ఏమీ లేని చోట మనకి ఏదైనా ఇష్టమైతే రహస్యంగా అక్కడికి వెళ్ళి ఎవరూ లేనప్పుడు దాన్ని అనుభవిస్తాం. అది తిండి కావచ్చు, దాచిపెట్టుకున్న డబ్బు కావచ్చు, బంగారం కావచ్చు, లేక మరొకటి మరొకటి ఏదైనా కావచ్చు. ఎవరికైనా పంచటానికి ఇష్టం ఉండదు మనం ఎక్కువగా ఇష్టపడేదాన్ని. కాబట్టి ఎక్కువగా ఇష్టపడేదాన్ని ఏకాంతంగా ఏ విధంగా అయితే అనుభవిస్తాడో ఇంద్రియ సుఖాలు మానవుడు, వాటికంటే కోటాను కోట్ల రెట్లు ఆనందాన్ని ఇచ్చే పరమాత్మ నువ్వు ఏమీ లేని చోట నీకు లభిస్తాను, ఏమీ లేని చోట, ఎవరూ లేని చోట, ఏమీ వద్దనుకున్నప్పుడు లభిస్తాను అని చెప్పినప్పుడు మనం ఆ విధంగానే ఆయన పొందాలి తప్ప వేరే విధంగా అవకాశం లేదు. అందుకనే సాధకులందరూ ఏకాంతం ఏకాంతం ఏకాంతంలోనే ఉంటారు. తపస్సులో సమాధిలో మునిగిపోయాడు. జీవితమే సమాధి అయింది. జీవితమే సమాధి అయిపోయింది. ఏ జీవితం సమాధి అయింది? భౌతిక జీవితం సమాధి అయింది. చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు ధ్యానం చేస్తుంటారు. ఎప్పుడు సమాధి చెందుతారు వాళ్ళు? ధ్యానంలో కూర్చొని ఒక గంట 2 గంటలు అయ్యి కొద్దిగా సమాధి స్థితిలోకి వెళ్ళినట్టు మళ్ళీ బయటకు వచ్చి ఎక్కడా నా వ్యాపారం, ఎక్కడా నా లాభం, ఎక్కడ మన వ్యవహారాలు, ఎక్కడ జరపాలి, ఎక్కడ సత్సంగాలు చేయాలి, ఎక్కడ ఇంకో రకరకాల విషయాలు మనం చేయాల్సినవి ఉన్నాయి అని వాటి చుట్టూ తిరుగుతారు. కానీ రమణ మహర్షి గారు జీవితాన్నే సమాధి చేశారు. అంటే మనం ఇప్పుడు చెప్పిన ఆ ప్రాపంచిక జీవితాన్ని సమాధి చేశారు. అందుకే ఆయనకి సహజ ధ్యానం అబ్బింది. ప్రపంచాన్ని, ప్రపంచ వ్యవహారాల్ని, ప్రపంచంలో ఉన్నటువంటి ఇష్టాయిష్టాల్ని, సమస్తాల్ని ఎవరైతే సమాధి చేస్తారో వారికి త్రిగుణ రాహిత్య స్థితి లభిస్తుంది. ఆ స్థితిలో వారు పొందేదే నిజమైన శాశ్వతమైన సమాధి. అదే సహజ ధ్యానం, సహజ జ్ఞానం. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కదాన్ని వదులుకున్నప్పుడు మాత్రమే నీకు సహజ జ్ఞానం లభిస్తుంది, ఆత్మజ్ఞానం లభిస్తుంది. ప్రతి ఒక్కటి కొన్ని పెట్టుకొని కొన్ని కొన్ని మాత్రం వదులుతానంటే కుదరదు. అసలు కొన్ని కూడా వదలలేని వాళ్ళు కూడా ఆత్మజ్ఞానం పొందినట్టుగా చెప్పుకుంటూ తిరిగే వాళ్ళు చాలామంది ఉంటారు, ఏమీ వదలకుండానే. కానీ ఆత్మజ్ఞానం పొందటం అనేది ఎప్పుడు లభిస్తుందంటే అన్నీ A to Z, ఏ ఒక్కటి కూడా మినహాయింపు లేదు. అను మాత్రం నీలో ప్రాపంచికంలో సంబంధించిన వ్యక్తుల గురించి కానీ, సంఘటనల గురించి కానీ, నువ్వు సంపాదించుకున్న దాని గురించి కానీ ఏదైనా సరే 1% నీ మనసులో దాని మీద ఇష్టమున్న ఆలోచన ఉన్నా అక్కడ ఆత్మజ్ఞానం లేదు. అదే సాయిబాబా గారు చెప్పింది, పాండురంగడు పారుబోతూ తస్మాత్ జాగ్రత్త, మేకు పెట్టి గట్టిగా పట్టి ఉంచు. అది మన సంకల్ప బలం మీద ఉంటుంది, త్యాగం మీద ఉంటుంది. గీత మొత్తం త్యాగం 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 అని నేర్పిస్తుంది. అన్నిటినీ త్యాగం చేసిన వాడికే ఆత్మ లభిస్తుంది.
1907లో మహాకవి మంత్రసిద్ధుడు శ్రీ కావ్యకంఠ గణపతి ముని వచ్చి బ్రాహ్మణ స్వామి పాదాలు పట్టుకొని సమస్త శాస్త్రాలను మధించాను, సంతృప్తిగా తపస్సు చేశాను, అయినా నాకు శాంతి లభించలేదు. తపస్సు అంటే ఏమిటో విశదపరచండి శరణార్థిని అని వేడుకున్నాడు. ఎక్కడి కావ్యకంఠ గణపతి మహాపండితుడు, వేద వేదాంగాలు చదివాడు, పురాణాలు చదివాడు, సమస్త శాస్త్రాలు చదివాడు, తపస్సు చేశాడు. కానీ సత్యం తెలియలేదు, ఆత్మానుభూతి కలగలేదు. మరి ఎవరు చెప్పారో, ఏ దేవత చెప్పిందో కానీ అరుణాచలం పరిగెత్తుకొని వచ్చి ఆ బాల బ్రాహ్మణుని, ఆ బాల బ్రహ్మచారి యొక్క పాదాలు పట్టుకొని ప్రార్థించాడంట. సాధకుల యొక్క అదృష్టం అలా ఉంటుంది, అందరికీ లభించదు. ఆ అరుణాచలంలోనే ఉన్న వాళ్ళకి లభించలేదు. ఆయన చూసి ఈర్ష్యపడ్డ వాళ్ళు ఉన్నారు, ద్వేషించిన వాళ్ళు ఉన్నారు, తిట్టిన వాళ్ళు ఉన్నారు, రకరకాలుగా బాధ పెట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎక్కడో ఉన్నటువంటి కావ్యకంఠ గణపతి పరిగెత్తుకొని వచ్చి స్వామివారి పాదాలు పట్టుకున్నాడు. ఇది కదా పూర్వజన్మ సంస్కారం అంటే. కాబట్టి ఊర్లో ఉన్న వాళ్ళు పిచ్చివాడు అంటున్నారు, ఎక్కడో ఉన్న ఆయన మహాత్ముడు అంటున్నాడు. గొప్ప గొప్ప వాళ్ళు, మేధావులు, విద్యావేత్తలు, పండితులు, సిద్ధపురుషులు బాబాను సత్పురుషుడు, మహాత్ముడు, సిద్ధపురుషుడు, అవతార పురుషుడు అంటున్నారు. అల్పులు బాబా మతాన్ని ఎత్తి చూపిస్తున్నారు. ఇదే కదా అజ్ఞానం అంటే. అరుణాచలంలో ఉన్న స్వామి గొప్పతనం అరుణాచలంలో ఉన్న వారికి తెలియలేదు, ఎక్కడో ఉన్నాయని తెలిసింది. అరుణాచలంలో ఉన్న వాళ్ళు పిచ్చి బ్రాహ్మణుడు అంటున్నారు. సాయిబాబా వారి గొప్పతనాన్ని, కీర్తిని సిద్ధపురుషులు, మహాత్ములు, విద్యావేత్తలు, పెద్ద పెద్ద అధికారులు గుర్తించి దాసాను దాసోహం దాసోహం అంటుంటే, అల్పులు, విద్యాగంధం లేని వాళ్ళు, పిల్లలు, భౌతిక జ్ఞానం లేదు, ఆధ్యాత్మిక జ్ఞానం ఏదీ లేదు, అయినా కానీ యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతుంటారు. ఇది కదా మాయ అంటే. సరిపోలా రమణ మహర్షి గారికి, సాయినాథుల వారికి? ఏదైనా గుర్తించాలంటే దానికి ఒక అదృష్టం ఉండాలి, జ్ఞానం ఉండాలి, పూర్వజన్మ సంస్కారాలు ఉండాలి, అదృష్టం ఉండాలి కదా. ఓం శ్రీ సాయిరామ్.